గుప్పెడంత గుండెలో ఎపిసోడ్ నెంబర్ డెబ్బై ఎనిమిది. బయటకు వెళ్ళిన వసుకి గార్డెన్ మొత్తం రన్నింగ్ చేస్తున్న రిషి అర్జున్లు కనిపించి ఏమైందమ్మా అని జానకిని అడుగుతుంది. తెలిసిందే కదమ్మా, ఇద్దరూ మాట మాట అనుకోవడం, ఇలా రచ్చ చేయడం, కొద్దిసేపటికి ఏం జరగనట్టు కలిసి ఉండటం. వీళ్ళకన్నా ఈ చిన్న పిల్లలు నయం, మేమంతా పిలిచినా ఆగట్లేదు, కాస్త నువ్వైనా వెళ్ళి ఎవరో ఒకరిని ఆపు వసు, గుడికి వెళ్ళాలి కదా అంటుంది జానకి. అలాగే అమ్మా అంటూ వెళ్ళి అప్పటికే రిషికి దగ్గరగా వచ్చిన అర్జున్కి రిషికి మధ్యలో నిలబడి అర్జున్ని ఆపుతుంది వసు. వసు తప్పుకోరా, వీడు నా మీద ఎంత కుట్ర చేస్తున్నాడో తెలుసా అంటాడు అర్జున్. కుట్ర అని అయోమయంగా చూస్తూ ఏం చేశారు అని రిషిని అడుగుతుంది వసు. ఏం లేదు వసు, ఇంకోసారి అందరిలో నోరు కంట్రోల్లో లేకపోతే వాడికి నా చెల్లిని ఇవ్వను అన్నాను అంతే అంటాడు రిషి. అంతే ఏంట్రా అంతే, వాడు ఆల్రెడీ దానికోసం ఇంకో సంబంధం కూడా చూసి పెట్టాడురా అని ఏడుపు మొహంతో చెప్తాడు అర్జున్. ఛా ఏంటండి మీరు అని చిరుకోపంగా రిషితో అని అర్జున్ వైపు తిరిగి, ఆయన ఏదో అలా అంటాడే కానీ మిమ్మల్ని బాధ పెట్టాడు కదా అన్నయ్య, పాపం వదిలే, అసలు ఈరోజు ఆయన పుట్టినరోజు కదా అని చిన్న పిల్లలతో అన్నట్టుగా అంటుంది వసు. నా చెల్లి చెప్పింది కాబట్టి వదిలేస్తున్నాను పే అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో వెనుక నుండి వసుని పట్టుకుని గట్టిగా బుగ్గకు ముద్దు పెట్టి పరిగెట్టేస్తాడు రిషి. ఇంకెన్నిసార్లు ఈయన అందరిలో నన్ను ఇలా ఇరికిస్తూ ఉంటారో అని బుగ్గను తడుముకొని ముద్దుగా తిట్టుకుంటూ కార్ దగ్గరికి వస్తుంది వసు. ఎప్పుడూ తాము వెళ్ళే ఈశ్వరుని గుడికి చేరుకున్నాక వరుసగా కాళ్ళు కడుక్కొని ప్రదక్షిణలు చేయడం మొదలు పెడతారు కుటుంబం సమేతంగా. సత్యనారాయణ శారద నుండి మొదలు ఒక్కో తరం పెరిగితే పెరిగే కొద్దీ అందరూ సుపరిచితులే పెద్ద పూజారి గారికి. పైగా మంచి చెడు అన్నీ ఆయన నోటే ఈ ఈశ్వరుడు పలికిస్తాడని కుటుంబం మొత్తం నమ్మకం. ప్రదక్షిణలు చేస్తూ అందరికీ చివరిలో భక్తిగా చేతులు జోడించి నడుస్తున్న రిషి వసులను చూసి కళ్ళు మూసుకొని నుదుటను బొటనవేలు పెట్టుకొని చూసిన ఆయనకు హాస్పిటల్ బెడ్ మీద ఒళ్ళంతా దెబ్బలతో రక్తంతో అచేతనంగా ప్రాణాపాయ స్థితిలో వసు కనిపించి ఆయన ఒళ్ళు జలజరించి టక్కున కళ్ళు తెరిచేలా చేస్తే, ఇంకొకసారి రిషి వసు వైపు చూడగా వసునే ప్రేమగా చూస్తూ ముందుకు నడుస్తున్న రిషి కనిపిస్తాడు. కళ్ళు తిప్పి ఎదురుగా ఉన్న శివలింగాన్ని చూస్తూ చేతులు జోడించి, ఈశ్వరా నీవే ఆ రెండు ప్రాణాలకు అండ అని మనసులోనే అనుకుంటారు ఆ పెద్ద పూజారి గారు.
ప్రదక్షిణలు పూర్తి చేసుకుని గర్భగుడి ద్వారం ముందుగా నిలబడిన కుటుంబాన్ని ఒకసారి చూసి ఎవరూ ఏది చెప్పకముందే రిషి పేరుతో పాటుగా వసు పేరు కూడా జత చేసి అర్చన అభిషేకం చేసేస్తారు పెద్ద పూజారి గారు. హారతితో పాటు విభూది కూడా పెడుతున్న పూజారిని చూసి అందరూ భక్తిగా పాదాలను తాకి నమస్కరించుకుంటే రిషి వసుల వంతు వచ్చేసరికి దీర్ఘాయుష్మాన్ భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించి ఆశ్చర్యంగా శివలింగం వైపు చూసి గుండెల మీద అరిచేతిని పెట్టుకుని కళ్ళు మూసుకుంటారు ఆయన. కొద్దిసేపటి తర్వాత ప్రశాంతంగా ఒక చోటను కూర్చుని ఆకాంక్ష పాపకు జాతక చక్రం గీయించుకుని పాప జాతకం బాగుందని తెలిసాక సంతోషిస్తారు అందరూ. శారద గారు మాట్లాడుతూ, స్వామి అర్జున్కి కూడా పెళ్లి కుదిరింది, అమ్మాయి చాలా చక్కగా ఉంటుంది, మంచి మనసు కలిగింది అని చెప్తుంది. అర్జున్ వైపు ఒకసారి తీక్షణంగా చూసి చిన్నగా నవ్వి అంతా ఈశ్వరేచ్ఛ అంటూ అక్షింతలు అర్జున్ తల మీద వేసి ఆయుష్మాన్ భవ అంటారు. కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించకుండా ఆయుష్మాన్ భవ అన్నందుకు అయోమయంగా చూస్తూ అంతలోనే ఆయన ఏం చేసినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది, ఆ ఈశ్వరుడు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది అని భారం అంతా దేవుడి మీదే వదిలేసి కొంతసేపటికి నార్మల్ అవుతారు పెద్దవాళ్ళు. గుడికి వచ్చేవారికి, గుడి బయట ఉండే పేదవారికి అన్నదానం చేస్తూ తామే స్వయంగా వడ్డిస్తారు రిషి అండ్ గ్యాంగ్. పెద్దవాళ్ళు మాత్రం ఒక పక్కన కూర్చుని ఉంటారు. అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నానికి దగ్గరలో ఉండగా అయిపోతే రిలాక్స్డ్గా వచ్చి ఒక పక్కన కూర్చుని ఉంటారు. గుడికి రావడం కోసం పొద్దున్నుంచి ఉపవాసంతో ఉండడం, టిఫిన్ కూడా చేయకపోవడంతో పిచ్చిగా ఆకలేస్తుంటే వాళ్ళందరి భోజనం కూడా అక్కడే కానిచ్చేస్తారు. ఇంతలో ఎప్పుడూ ఆ గుడికి రాని వసు ఒకసారి గుడి మొత్తాన్ని చూస్తా అనడంతో రిషిని తనతో పాటు తీసుకుని వెళ్ళి చూపిస్తూ ఉంటాడు. అలా తిరిగి చూస్తూ గుడికి వెనుక భాగంలో ఉన్న కోనేటి దగ్గరికి వెళ్ళి అక్కడే మెట్ల మీద కూర్చుంటారు. తన భుజం మీద వాలిపోయిన వసుని చూసి తల నిమురుతూ అలసిపోయావా అని ప్రేమగా అడుగుతాడు రిషి. కొంచెం అంటుంది వసు. కొద్దిసేపటి తర్వాత తనలో తానే చిన్నగా నవ్వుకుంటూ ఏవండి అని పిలుస్తుంది. ఏంటి వసు అంటూ తన వైపు చూస్తాడు రిషి. ఇంకోసారి పిలవరా అంటుంది. ఏంటి అని రిషి అడిగితే, ఉదయం ఇంట్లో అన్నారు కదా అని వసు అంటుంది. నేనేమన్నాను అని రిషి అంటే, గుర్తు చేసుకోండి ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. నేను చాలా అన్నాను, అందులో ఏదని గుర్తు చేసుకోను అని రిషి అయోమయంగా ఉంటాడు. అదేనండి, నేను మిమ్మల్ని గిల్లినప్పుడు నాకేం తెలుసే అని అన్నారు కదా అంటుంది. అన్నాను ఏమో అన్నానేమో అంటాడు రిషి. నాకు బాగా గుర్తుంది, ఎప్పుడూ అలాగే మాట్లాడొచ్చు కదా అంటుంది. అంటే ఎలా అని రిషికి అర్థం కాలేదు. తల కొట్టుకుంటూ అయ్యో అని రిషి వైపు చూసి, మన ఇంట్లో ఆనంద్ బావగారు సంధ్య అక్కను, అరవింద్ అన్నయ్య ఆకాంక్ష వదిన్ను, చివరికి అర్జున్ అన్నయ్య కూడా నీతుని ఇష్టంగా వే అని పిలుస్తూ ఉంటారు. మీరు మాత్రం అలా అనరు ఎందుకు అంటుంది. రిషి నవ్వుతూ వసు భుజం చుట్టూరు చేతిని వేసి, నీకు అలా పిలిపించుకోవాలని ఇష్టమా అని అడుగుతాడు. హా, అలా పిలిస్తే ఏదో దగ్గరితనంలా అనిపిస్తుంది, నా సొంతం అన్నట్టుగా ఉంటుందన్నమాట అంటుంది. హహ, వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ నేను తాతయ్యని డాడీని ఎక్కువగా చూసేవాడిని. వాళ్ళు నానమ్మని అమ్మను అలా ఎప్పుడూ పిలవలేదు కదా, అందుకే నాకు కూడా రాలేదు అంటాడు రిషి. అయితే అలా అనరా అని డల్గా అడుగుతుంది వసు. ఎందుకనను, నా బర్త్డేకి నా భార్య నన్ను ఈ చిన్న రిటర్న్ గిఫ్ట్ అడిగింది, ఇవ్వాలి కదా మరి అని వసు బుగ్గలాగుతూ, కానీ కొంచెం టైం పడుతుంది అంటాడు రిషి. హా, టేక్ your own time అంటుంది వసు నవ్వుతూ. ఇంతలో రే బావా ఎక్కడున్నారా అని ఒక స్వరం వినిపించి వెనక్కి తిరిగి చూడగా కళ్లకు చేతిని అడ్డు పెట్టుకొని వస్తూ కనిపించాడు అర్జున్. రే చూసుకున్నాడవరా, స్టెప్స్ ఉన్నాయి, కాలు స్లిప్ అయిందంటే దోర్లుకుంటూ వచ్చి కోనేట్లో పడతావు అంటాడు రిషి. అర్జున్ తన కళ్ళ మీద నుండి చేతిని తీసి కిందకి చూసి నిజంగానే చివరి మెట్టు మీద ఉండడంతో ఉలిక్కిపడి వెనక్కి జరుగుతాడు. నెమ్మదిగా లేచి అర్జున్ దగ్గరికి వస్తూ, ఏంటన్నయ్య అలా వస్తున్నావు, ఇదేమైనా కొత్త రకం ముక్క అని అడుగుతుంది వసు. వసు చెంప మీద చేతిని వేసి, ఎంత అమాయకురాలివి తల్లి అంటూ అమ్మ దగ్గరికి వెళ్ళమ్మా, నిన్ను పిలుస్తున్నారు అంటాడు అర్జున్. వసు వెళ్ళిపోయాక అర్జున్ వీపు వాచిపోయేలా కొట్టి, ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావు అంటాడు రిషి. ఏం చేశానురా మరి, మీరు ఏ పొజిషన్లో ఉన్నారో ఏంటో, మళ్ళీ నా నోరు ఊరుకోదు, అందుకే కళ్ళు మూసుకుని వచ్చాను అంటాడు అర్జున్ రిషి కొట్టిన చోట రుద్దుకుంటూ. ఇది గుడిరా అని సీరియస్గా చూస్తూ వసు వెళ్ళిన వైపే వెళ్తాడు రిషి, తన వెనకే అర్జున్. గుడి నుండి బయలుదేరుతూ మరోసారి పెద్ద పూజారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని కదులుతూ ఉండగా రిషిని మాత్రం ఆగమంటారు ఆయన. ఏంటి స్వామి అని రిషి మర్యాదగా అడుగుతాడు. నీ ప్రేమ చాలా విలువైంది బాబు, నీ ప్రేమకు కూడా నువ్వంటే ఎంతో అపురూపం. కానీ మీ ప్రేమకు అడ్డుగా కొన్ని కాలసర్పాలు కాచుకుని ఉన్నాయి. నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీకు నీ భార్యకు మధ్య కొంతకాలం పాటు ఎడబాటు తప్పదు. ఆ సమయంలో ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలి. ఏం జరిగినా అంతా మంచికే అని గుండెల మీద చేతిని వేసుకుని కళ్ళు మూసుకొని ఈశ్వరుని తలుచుకొని కళ్ళు తెరిచి రిషి తల మీద చేతిని పెట్టి దీర్ఘాయుష్మాన్ భవ అని మరోసారి మనస్ఫూర్తిగా దీవిస్తారు ఆయన. వసుకి నాకు ఎడబాటు ఏంటి అని ఆలోచిస్తూనే మరోసారి పూజారి కాళ్లకు నమస్కరించి అక్కడి నుంచి కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు రిషి.
గుడి నుండి నేరుగా ఆశ్రమానికి వెళ్తారు అందరూ. ఇంట్లో ఎవరి బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా గుళ్ళో అన్నదానం, ఆశ్రమంలో పిల్లలకి ఫుడ్ ఇంకా బట్టలు పెట్టడం జానకికి అలవాటు. కానీ వసు నీతుల కారణంగా ఇంట్లో అందరూ ఆశ్రమంలో పిల్లలకు దగ్గరైపోయారు. అందుకే ఈసారి కుటుంబ సమేతంగా ఆశ్రమం బాట పట్టారు. ఎప్పటిలాగే అందరూ ఆశ్రమంలోకి రాగానే హ్యాపీగా నవ్వుతూ చుట్టుముడతారు పిల్లలు. వాళ్ళతో పాటే వచ్చిన నీతు నేరుగా రిషి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని హ్యాపీ బర్త్డే అన్నయ్య అని నవ్వుతూ చెప్తుంది. ఇక్కడ మేం కూడా ఉన్నాం, మాకు కూడా ఓ welcome hug పడేయచ్చుగా అని చిన్నగా అంటాడు అర్జున్. అందరినీ ఒకసారి చూసి అర్జున్కి సీరియస్ లుక్ ఇచ్చి వసు పక్కన నిలబడుతుంది నీతు. ఒక చిన్న బాబు నవ్వుతూ వచ్చి రిషిని తన హైట్కి వంగమని చెప్పగా రిషి మోకాలిపైన కూర్చుంటాడు. వెనక నుండి అందమైన రెడ్ రోజెస్ తీసి రిషికి ఇస్తూ హ్యాపీ బర్త్డే అంకుల్ అని అమాయకమైన మోహంతో స్వచ్ఛంగా నవ్వుతూ చెప్తాడు. రిషి ఆ రోజు అందుకొని బాబుకి బుగ్గన ముద్దు పెట్టి thank you నాన్న అని ప్రేమగా అంటాడు. అంకుల్ మీకు తెలుసా, ఇది నా రోజ్ అంటాడు ఆ బాబు రిషి చేతిలో పువ్వును చూపిస్తూ. ఆ విషయం రిషికి అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే ఆ బాబు మాట్లాడుతూ, నేను క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాను కదా, అప్పుడు మా వసక్క నాతో ఈ మొక్కను నాటించింది. కానీ నేను ఎప్పుడూ రోజెస్ని తుంచలేదు. నా ఫ్రెండ్ మినీ అడిగినా కూడా ఇవ్వలేదు. మీకోసమే ఫస్ట్ టైం నా ఫ్లవర్ తెంచి ఇచ్చాను. ఎందుకో తెలుసా? ఫస్ట్ మీ బర్త్డే కాబట్టి, సెకండ్ మీరు మా అక్కను చాలా బాగా చూసుకుంటున్నారంట కదా, మా అక్క చాలా హ్యాపీ, మేం కూడా హ్యాపీ, మీరు మాకు బాగా నచ్చారు, అందుకే మీకు ఈ రోజ్ అంటాడు ఆ పిల్లాడు ముద్దు ముద్దుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ. రిషి ఆ బాబును ఉద్వేగంగా దగ్గరకు తీసుకుని హత్తుకుంటాడు. ఇంత చిన్న మనసులో తన సొంతంగా సంపాదించిన దాన్ని రిషికి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాడు. మరి వాడు రోజు నీరు పోసి కాపాడుకుంటున్న ఒక్క మొక్క మాత్రమే వాడి సొంతం. వాడి వయసుకు చేసిన కష్టం ఆ చిన్న రోజా మొక్క, దాని నుండి వచ్చే పువ్వు వాడికి ఎంతో అపురూపం, విలువైంది కూడా. అంతటి విలువైన గిఫ్ట్ రిషికి ఇచ్చి తనకు వసు మీద ఎంత ప్రేమ ఉందో చెప్పకనే చెప్పాడు. అంతేకాదు రిషి హార్ట్ని కూడా టచ్ చేశాడు బుడ్డోడు. ఇదంతా ఆ పిల్లాడు సరిగ్గా కన్వే చేయలేకపోయాడు, కానీ వాడి మనస్తత్వం రిషికి అర్థమైపోయింది. గుడిలో తమ గురించి పూజారి చెప్పిన మాటలు విన్న తర్వాత నుండి రిషి మనసు మనసులో లేదు. ఇప్పుడు ఆ పిల్లాడి మాటలతో తన మనసు ఎంతో తేలిగ్గా అవుతుంది. రిషి ఆ బాబుతో నవ్వుతూ వసుని అక్క అంటూ నన్ను అంకుల్ అంటావేంట్రా, బావా అనాలి అని చెప్తాడు. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరుగా వచ్చి తమకి తోచినట్టుగా విష్ చేస్తూ గిఫ్ట్ ఇచ్చారు పిల్లలు.
పిల్లలందరికీ తన చేత్తో భోజనం వడ్డించి బట్టలు ఇవ్వడమే కాకుండా బొమ్మలు ఇంకా వేరే చిరుతిళ్ళు కూడా తెప్పిస్తాడు రిషి. ఆశ్రమంకి వచ్చిన దగ్గర నుంచి అసలు తనను పట్టించుకోకుండా పిల్లలతోనే ఉంటున్న వసుని దూరం నుండి చూస్తూ నవ్వుతూ ఉంటాడు రిషి. పిల్లల మధ్యలో కూర్చుని మాట్లాడుతూ, ఏంట్రా అందరూ నన్ను మర్చిపోయారుగా, నాకు అసలు ఎవరూ ఫోన్ చేయట్లేదు అంటుంది వసు. నువ్వు ఎలా ఉన్నావో మాకు తెలుసు కదా అక్క, బావ ఎప్పుడూ ఇక్కడికి వస్తూనే ఉంటారు, నీ గురించి చెప్తూనే ఉంటారు, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు కూడా వీడియో కాల్ చేసి నిన్ను చూపిస్తూ ఉంటారు అని చెప్తూ చెప్పుకుంటూ పోతాడు ఆ ఒక పిల్లాడు. మీ బావ ఇక్కడికి ఎప్పుడొచ్చారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసు. ప్రతి రెండు మూడు రోజులకి వస్తూనే ఉంటారక్క, మాకు ఏం కావాలో అన్నీ అడిగి తెలుసుకుంటారు, కొన్ని కొన్ని వస్తువులు మేము అడగకముందే తెప్పిస్తారు. ఇంతకుముందు మన కోసం ట్రక్లో పాత బట్టలు వచ్చేవి కదా, వాళ్ళని ఇక రావద్దు అని చెప్పారు బావ, మా కోసం కొత్త బట్టలే తీసుకొచ్చారు, ఇంకా బోలెడని చేశారు, ఎన్నో జాగ్రత్తలు చెప్పారు, మంచి మంచి విషయాలు అర్థమయ్యేలా చెప్తారు, అచ్చం నువ్వు మాకు చెప్పేదానివి కదా అలా అన్నమాట అంటారు పిల్లలు. రిషి ఇదంతా చేస్తున్నట్టు వసుకే కాదు ఇంట్లో ఎవరికీ ఏమాత్రం తెలియదు. పిల్లలు చెప్పే విషయాలు వసుతో పాటు మిగతా వాళ్ళు కూడా వినడంతో దూరంగా నిలబడి వార్డెన్తో మాట్లాడుతున్న రిషిని ప్రేమగా మెచ్చుకోలు గర్వంతో కలగలిపి చూస్తారు. ఇక అంతా సక్రమంగా అయిపోయిన తర్వాత ఆశ్రమంలో పిల్లలకి వార్డెన్కి బాయ్ చెప్పి కుటుంబం అంతా మళ్ళీ తిరిగి కారులో ఇంటికి బయలుదేరుతుంది. ఇక రిషి వాళ్ళ రూమ్కి వద్దాం. బాల్కనీలోని ఉయ్యాల్లో రిషి ఒడిలో కూర్చొని అతని మెడ చుట్టూరు చేతులు వేసి గాఢంగా హత్తుకునేందు వసు. వసు భుజం మీద చిన్నగా ముద్దులు పెడుతూ మీసంతో గిలిగింతలు పెడుతూ అల్లరి చేస్తున్నాడు రిషి. ఏవండి అని గారంగా పిలుస్తుంది వసు. రిషి పనులకు తాళలేక వదలమన్నట్టుగా చూస్తూ. వసు మాటలు తనకు పట్టనట్టుగా ఇంకా గట్టిగా నడుం మీద ఉన్న చేతిని బిగించి వసు ఎదలో మోహాన్ని అదుముతాడు రిషి. ఇష్టంగా రిషి తల నిమురుతూ నుదుటను ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే అని వందోసారి చెప్తుంది వసు. మొహం మాత్రమే పైకెత్తి వసు పెదాలను చిన్నగా టచ్ చేసి వదిలి, ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్. ప్రతి బర్త్డే అమ్మ కోసం గుడికి వెళ్ళేవాడిని, తర్వాత కాలేజ్కి వెళ్ళడం, దాని తర్వాత ఆఫీస్కి వెళ్ళడం అలా అలవాటైపోయింది. పెద్దగా బర్త్డే గురించి పట్టించుకునేవాడినే కాదు, కానీ ఈసారి అలా లేదు. ప్రతి సెకండ్ని ఎంజాయ్ చేశాను. ఫ్యామిలీతో ఉన్నాను, ఆశ్రమంలో పిల్లలతో ఉన్నాను. అన్నిటికీ మించి నా బర్త్డేకి నాకింత బ్యూటిఫుల్ సర్ప్రైజ్ ఇచ్చి అందమైన మెమరబుల్ డేగా మార్చిన నా భార్యతో చాలా సంతోషంగా ఉన్నాను. Thank you, thank you so much రా అని ప్రేమగా వసు బుగ్గన ముద్దు పెడతాడు రిషి.
రిషి పెదాలు తన బుగ్గను వదిలిన వెంటనే రిషి బుగ్గను కిస్ చేస్తూ, మీ సంతోషమే కదా నాకు కావాల్సింది అని నవ్వుతూ చెప్పి తనను కొంచెం దూరం జరిపి, మీరు ఆశ్రమానికి వెళ్తున్నట్టు నాకెప్పుడూ చెప్పలేదేంటి అని అడుగుతుంది వసు. ఇందులో చెప్పడానికి ఏముంది, ఎవ్రీ వీక్ నువ్వు వెళ్తావు కదా, అలాగే నేను కూడా వెళ్తున్నాను అంతే అని సింపుల్గా అంటాడు రిషి. రిషిని గట్టిగా హగ్ చేసుకుని, పిల్లలు మీ గురించి చెప్తూ ఉంటే నాకెంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, మీరు వాళ్ళ కోసం చేసే ప్రతి పని అని మాట్లాడలేక ఆగిపోయింది వసు. వసు మొహాన్ని చేతుల్లోకి తీసుకుని రెండు చేతులు బొటన వేళ్లతో కన్నీళ్లు తుడుస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. వసు ఏం మాట్లాడకుండా అలాగే చూస్తుంటే, నాకు తెలుసు ఇవి నీ హ్యాపీ టీయర్స్ అని, ఎందుకంటే ఇప్పుడు నేను చేస్తున్న ఈ పనులన్నీ ఒకప్పుడు నువ్వు చేయాలనుకుని చేయలేకపోయినవి అవునా అని రిషి అనగానే ఆశ్చర్యంగా చూస్తుంది వసు. నీకు తెలుసా, నీ నవ్వు నాకు చాలా ఇష్టం, కానీ ఆ నవ్వును చూసిన ప్రతిసారి ఆ అందమైన నవ్వుని ఇన్ని రోజులు నాకు కంటపడకుండా దాచేసింది నీ నిస్సహాయతతో కూడుకున్న కన్నీళ్ళు అని నాకు తెలుసు. మన పెళ్లి తర్వాతనే నీ మొహంలో స్వచ్ఛమైన నవ్వును చూశాను. ఇన్ని సంవత్సరాలు పట్టింది నా వసు నవ్వడానికి అని నాకు అనిపించినప్పుడు కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిప్పి నువ్వు ఎక్కడున్నా నిన్ను తెచ్చేసుకొని నువ్వు మిస్ అయిన సంతోషాలను అన్నీ నీ ముందు ఉంచాలని అనిపించేది. ముందు నుండి నా వసు నా దగ్గరే ఉండుంటే ఇలా చేసేవాడిని, అలా చేసేవాడిని అని ఏవేవో అనుకునేవాడిని. కానీ ఒక్కసారిగా నిద్ర లేచినట్టుగా ఆ భ్రమం నుండి బయటికి వచ్చేవాడిని. ఎందుకంటే కాలాన్ని వెనక్కి తిప్పడం సాధ్యమయ్యే పని కాదుగా. అందుకే నా వసులా వేరే ఎవరూ బాధపడ్డం, నాలాగా వాళ్ళ ఫ్యూచర్ పార్ట్నర్ కాలాన్ని చేతివేళ్ళ మీద ఆడించాలనే పిచ్చి ఆశలు పెట్టుకోవడం జరగకూడదని అలా చేశాను. చిన్న చిన్న నీడ్స్ కోసం ఇబ్బంది పడడం, ఎవరో వాడి పారేసిన బట్టలను వాడుకోవడం అని ఇంకా చెప్పలేక మొహాన్ని బాధగా మార్చుకున్న రిషిని చూసి గట్టిగా తన గుండెలకు రిషి తలను అదుముకుంటుంది వసు. అలాగే వసు చుట్టూరు చేతులు వేసి పట్టుకుని, ఎన్ని చేసినా ఆ పిల్లలకు ఆత్మీయ బంధాన్ని అవుతానేమో కానీ అమ్మా నాన్న ప్రేమను మాత్రం పంచలేం, అంతే కదరా అని బాధగా అంటాడు రిషి. లేదండి, మీరు అస్సలు అలా అనుకోవద్దు. ఏ కారణం చేతనైనా అవనివ్వండి, మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన తల్లిదండ్రుల మీద ఉండే ప్రేమ కంటే కొంచెం ప్రేమ, కాస్తంత కేరింగ్ ఎవరు చూపించినా వాళ్ళే మాకు అన్నీ. వాళ్ళలోని మంచి చెడు చెప్పాల్సిన తల్లిదండ్రులను చూసుకుంటాము. ఎప్పుడూ తోడుగా ఉండే ఫ్రెండే అక్కైనా అన్నైనా అని అంటుంది వసు. నిజంగా ఈ మాటలు విన్న తర్వాత అనాథాశ్రమంలో ఉండే పిల్లల పరిస్థితి ఊహించుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది కదండి. ఇక్కడితో ఈనాటి ఎపిసోడ్ని అయితే కంప్లీట్ చేస్తున్నాను.